హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. ఈరోజు కరిష్మా కరిష్మా వర్కులు కాదు, కరిష్మాలో బార్డర్స్ సంథింగ్ ప్లెయిన్ ఇలా. ఈ శారీ చూసారా ఎలా ఉందో, భలే ఉంది కదా. మంచి కాఫీ కలర్ లాగా ఒక రకమైన సన్న చుక్క, క్వాలిటీ అయితే మస్తుందండి. కరిష్మా కాటన్ చీరలో డ్యామేజీ అండి ఇవి. ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. డ్యామేజీ అనేది పర్టికులర్గా వస్తే మాత్రం నేను చెప్తాను. వస్తా ఒక్కోసారి వస్తాయండి, ఒక్కో దానికి రాదు. దీని బ్లౌజ్ ఇదండి, దీని బ్లౌజ్. ఓకేనా?
పక్కన పెట్టేసి
శారీ అయితే చాలా బాగుంది. ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. షిప్పింగ్ అనేది తీసేస్తే మీరు ఎంత అనేది మీకే అర్థమైపోయింది. క్వాలిటీ నెంబర్ వన్ అండి. యాక్చువల్గా ఇవి మామూలుగా మనం ఇంతకుముందు వీడియోలో పెట్టాను, ఇవి పెట్టలేదు, ఇది న్యూ స్టాకు. అప్పుడు రిప్ నేను రిప్లై ఇవ్వడం నీకు మీకు కరెక్ట్గా ఇవ్వలేకపోయానండి. అందువల్ల కూడా ఆ వీడియో చేసినవి కొన్ని ఉన్నాయి, అవి తేలేదు ఇప్పుడు ఇంకా ఈ వీడియోకి. ఇది న్యూ స్టాకే, మీరు ఇంతవరకు చూడ చూడని చీరలు ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి, వితౌట్ బ్లౌజు. బ్లౌజు అనేది కంపల్సరీ వస్తుందని మాత్రం అనుకోవద్దు. ఒక్కో దానికి మాత్రం వస్తే మాత్రం మీకు ఫోటోలో ముందే చూపిస్తాను, రాని దానికైతే మనం ఏం చేయలేము. వితౌట్ బ్లౌజ్ అనే తీసుకోండి, ఓకేనా? ఇప్పుడు దీనికి బ్లౌజ్ వచ్చినా కూడా దీనికి లైనింగ్ వేయించాలి కదా, లైనింగ్ వేయించాలి, కుట్టుకూలి అలాగే పెరుగుతుంది కదా. కానీ శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఈ ఫ్రెష్ శారీస్ ఏడు వందల యాభై అలా అలా ఖచ్చితంగా ఉంటుందండి, ఓకేనా? నేను చెప్పేదే ఉండదండి, కరిష్మాలో మీకు తెలియంది ఏమీ కాదు. ఓకే,
కొంచెం పొడుగు.
బాగుందండి శారీ, మంచి రత్నావళి కలరు, ఎల్లో కలర్ బ్లౌజ్ వేస్తే చాలు, మస్టర్డ్ దాని colour, mustard colour. Okay, sari అయితే నిజంగా చాలా బాగుంది. ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే సూపర్ ఉంది. పళ్ళు అండి, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. బాగుంది కదా, పోచంపల్లి స్టైల్ లాగా వచ్చింది. ఎక్సలెంట్ పీసెస్ అండి, బాగుందండి. ఓన్లీ ఐదు వందల యాభై shipping, free shipping, free shipping అండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్. ఇది ఒక రకమైన బ్లూ కలరు, బార్డర్ వచ్చేసరికి గ్రీన్ బార్డర్ ఇచ్చాడు. ఎంత బాగుందో తెలుసా, చాలా క్లాసీ ఉందండి శారీ. బ్లౌజ్ దీనికి డ్యామేజీ అనేది ఎంత చిన్న డ్యామేజ్ చూడండి, అక్కడ ఒక్క చోటేనండి. ఓన్లీ ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి.
పళ్ళు, మంచి మెరూన్ అండ్ ఎల్లో. ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చిందండి. వర్క్ శారీ అండి ఇది. ఓకేనా? కరిష్మాలో వర్క్ శారీ అండి. బాగుందండి చీర. ఇది వచ్చేసరికి ఐదు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ కలర్ చూసారా ఎలా ఉందండి అసలు, భలే ఉంది. పళ్ళు, ఇది బ్లౌజ్ అండి.
బ్లౌజ్
ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి.
కొంచెం సన్న
పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా బాగుందండి శారీ. మంచి బార్డర్, బార్డర్ కూడా మస్తుంది. ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. దాని బ్లౌజ్ అండి ఇది.
డ్రెస్
పళ్ళు అండి. చాలా బాగున్నాయండి. ఇది బ్లౌజ్. ఓకే, ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి.
పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలా బాందీ షిబోరి డిజైన్ వచ్చింది. చాలా బాగుంది, మంచి లుక్ ఉంది శారీలో. ఎక్సలెంట్ పీసెస్ అండి, అస్సలు మిస్ అవ్వద్దు. క్వాలిటీ అయితే నిజంగా చాలా బాగుంది. కరిష్మా అంటే ఇంకా చెప్పక్కర్లేదు కదా. బ్లౌజ్ కూడా ఆల్మోస్ట్ కొన్నిట్లకి వచ్చేసాయండి బ్లౌజెస్ కూడా. ఓన్లీ ఐదు వందల యాభై షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. మంచి ఎల్లో కలర్ అండి. ఎల్లో కలర్కి ఇలా ఇదిగోండి డ్యామేజీ అనేది కట్టు చెంగు దగ్గర చెంగు దోపుకుంటాం కదా, అక్కడ వచ్చింది కనుక నో ప్రాబ్లం. ఎక్సలెంట్ పీసు. ఐదు వందల తొంభై ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. బ్లౌజ్ రాలేదు దానికి, బ్లౌజ్ రాలేదండి దానికి. పళ్ళు, శారీ మొత్తం కూడా all over all over design, Rani colour and orange colour combination. Excellent piece. Pochampally style ఇచ్చాడు. బ్లౌజ్ వచ్చేసరికి మస్తు ఇచ్చాడండి. ఇది బ్లౌజ్. ఓకే, చాలా బాగుందండి. ఓన్లీ ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి.
ఎవరు తెలిసిందా బయట?
అది కాదు ఇంటికాడే కాదే.
బాబా.
నీకు మళ్ళీ అడుగుదాం పాతిక వేలు అంటే ముప్పై ఒప్పు. మళ్ళీ పోయి రెండు మూడు సార్లు వచ్చి అడిగాను. ఓకే మళ్ళీ
పళ్ళు అండి. మంచి లక్స్ గ్రీన్ అండి, చాలా బాగుంది శారీ. ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది శారీ బార్డర్. ఓకేనా? బ్లౌజు, పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది.
చాలా బాగున్నాయండి. డ్యామేజ్లు కూడా అతి తక్కువ అండి. ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. కళ్ళు మూసుకొని తీసుకెళ్ళిపోవచ్చండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా బాగుందండి శారీ, నిజంగా చెప్తున్నా సూపర్ ఉంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతిదానికి ఆల్మోస్ట్ తొంభై శాతం బ్లౌజ్ వచ్చాయండి, టెన్ శాతం మాత్రం బ్లౌజ్ రాలేదు. ఓకే, చాలా బాగుంది శారీ. తీసావా బ్లౌజ్? పళ్ళు ఎంత బాగుందో కదా పళ్ళు, సన్న చుక్క యాష్ కలర్, సన్న చుక్క బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది మీకు. బాగుందండి శారీ. ఇది బ్లౌజ్. ఐదు యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. Thank you అండి.